Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు, అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము పద్దెనిమిదో తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలకడ మార్కెట్ పదహైదు కిలోల బాక్స్ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక తొంభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. కలకడ మార్కెట్ ఈరోజు టాప్ ధర నూట ముప్పై రూపాయలు. అన్ని మార్కెట్లలోనూ సరుకు ఎక్కువ రావటం వల్ల ధరలు అనేది డౌన్ అయినాయి ఫ్రెండ్స్. అలాగే కలకడ మార్కెట్లో కూడా డౌన్ అయినాయి అనమాట. మన వీడియో కనుక నచ్చినట్లయితే.